గుజ్జనగుళ్ల కరెంట్ ఆఫీస్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని టీడీపీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని ఆవిష్కరించారు.
పార్టీ నేతలు మానం శ్రీనివాసరావు, రుస్తుంబాబు, పద్మశ్రీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పేదల సంక్షేమమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ నిరంతరం కృషి చేస్తుందని కోవెలమూడి నాని అన్నారు. రాష్ట్రంలో అరాచక పాలనకు చరమగీతం పాడి టీడీపీ జనసేన కూటమిని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
ముఖ్యంగా ఆ మహానుభావుడి యొక్క ఆశయాలను మేము ముందుకు తీసుకెళ్ళటం కోసం రానున్న కాలంలో ప్రజలు గుర్తుంచుకోవాల్సిన మూడు: పేదవాడి గురించి ఆలోచించి ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే స్ఫూర్తితో ఆయన యొక్క ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా 9 నెలల అధికారం చేజిక్కించుకొని ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీడ ఉండాలని ఒక సంకల్పంతో ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. దాని యొక్క అడుగుజాడలో మేము నడుస్తూ అన్న నందమూరి తారక రామారావు ఆశయాలను కొనసాగిస్తున్న చంద్రబాబు నాయుడు గారు రానున్న కాలంలో మళ్ళా ముఖ్యమంత్రి అయ్యి తప్పకుండా ఈ యొక్క పేదవాడి పట్ల ఆలోచించి ప్రతి పేదవాడికి ఏమైతే పూర్ టు రిచ్ అని స్లోగన్ పెట్టాడో మేనిఫెస్టోలో, ప్రతి వాడిని భాగ్యవంతుడు చేసే విధంగా ఆయన సంకల్పించుకొని పనిచేస్తున్నందుకు ఆయనకి మనకు చేదోడు వాదోడుగా ఉండి జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించాలని చెప్పి ఈ యొక్క మీడియా సోదరుల ద్వారా తెలియ.